హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుని ఈ విధంగా పూజించినట్లయితే జాతకంలో ఉన్నటువంటి సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శాస్త్రాల ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టుని పూజించడం వల్ల చాలా శుభ ఫలితాలు అయితే పొందవచ్చు. ఈ రోజున రావి చెట్టును పూజించిన భక్తులు విష్ణువు అనుగ్రహాన్ని పొందుతారని పెద్దల నమ్మిక. దీంతో పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని విశ్వాసం ఉంది. అయితే హిందూ మతంలో వైశాఖ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉందనే చెప్పాలి. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమిని బుద్ధ పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. ఈ సంవత్సరం వైశాఖ పూర్ణిమ మే 23వ తేదీ గురువారం వచ్చింది. పౌర్ణమి రోజున చేసే నదీ స్నానం దానాలకు విశేష ప్రాముఖ్యత కలిగి ఉంది. వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజించడం ద్వారా ప్రజల యొక్క కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలలో చెప్పబడినది. పురాణ శాస్త్రాల ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున రావి చెట్టును పూజించడం చాలా శుభ ఫలితాలు పొందుతారు. హిందూ మతంలో పౌర్ణమి తిథికి విశేష ప్రాముఖ్యత ఉందని చెప్పవచ్చు. సంవత్సరంలోని 12 పౌర్ణమి తిథుల గురించి మత గ్రంథాలలో ప్రత్యేకంగా వివరించారు. అయితే వైశాఖ మాసంలో వచ్చేటటువంటి ఈ పౌర్ణమి మరీ విశేషమైనదనే చెప్పవచ్చు. వైశాఖ మాసంలో శ్రీహరితో పాటు రావి చెట్టును కూడా పూజిస్తారు. ఎందుకంటే శ్రీహరి రావి చెట్టుపై నివసిస్తారని విశ్వాసం. అందుకే వైశాఖ పూర్ణిమ చాలా పవిత్రమైనదిగా శాస్త్రాలు పేర్కొనబడ్డాయి. వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. ఏ విధంగా పూజించాలి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాము. వైశాఖ పౌర్ణమి రోజున తెల్లవారుజామునే లేచి ముక్కోటి దేవతలకు అంటే ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముక్కోటి దేవతలైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు రావి చెట్టులో నివసిస్తారు. కనుక తెల్లవారుజామున నిద్రలేచి రావి చెట్టుకు నీరు సమర్పించి దీపారాధనను వెలిగించడం వల్ల ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. రావి చెట్టుకు నీళ్లతో పాటుగా పాలు, నల్ల నువ్వులు కలిపి నైవేద్యంగా పెట్టడం ద్వారా పూర్వీకులు సంతృప్తి చెందుతారు. వారి యొక్క అనుగ్రహం పూర్తిగా పొందవచ్చు. దీని ద్వారా ఏవైనా పితృదోషాలుంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వీకులు కూడా ఈ చెట్టుపై ఉదయాన్నే నివసిస్తారని ప్రతీతి. సూర్యోదయం తరువాత లక్ష్మీదేవి నివసిస్తుంది. కనుక సూర్యోదయం తరువాత రావి చెట్టును పూజించడం వల్ల కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు అనేది లభిస్తుంది. అంతేకాకుండా లక్ష్మీమాత యొక్క ఆశీస్సులు మీ కుటుంబంపై, మీ పైన ఎల్లవేళలా ఉంటాయి.
వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టును పూజించడం ద్వారా శని, బృహస్పతి ఇతర గ్రహాలు కూడా జాతకంలో శుభ ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయని మత విశ్వాసం. అంతేకాదండి, వైశాఖ పౌర్ణమి రోజున శుభకార్యాలను చేస్తూ ఉంటారు. తెల్లవారుజామున రావి చెట్టును పూజించిన తర్వాత ఏ సమయంలోనైనా ఏదైనా శుభకార్యాలను చేయవచ్చు అనే నమ్మకం ఉంది. ఈరోజు ఏదైనా శుభకార్యాలను మొదలుపెట్టినట్లయితే వాటిలో విజయం సాధిస్తారు అనే నమ్మిక కూడా పెద్దవారిలో ఉంది. ఎవరి జాతకంలోనైనా వితంతు యోగం ఉన్నట్లయితే ముందుగా రావి చెట్టుతో పెళ్లి చేయడం ద్వారా వైధవ్య యోగం తొలగుతుందని పెద్దల నమ్మిక. ఇలా చేయడం ద్వారా విష్ణువు అశుభ ప్రభావాలను తొలగించి శుభాలను కలిగిస్తాడని విశ్వాసం. ఈ విధంగా వైశాఖ మాసంలో రావి చెట్టుని పూజించడం వల్ల ఎనలేని సంపదను, శ్రేయస్సును పొందవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.